హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళ బిజినెస్ చూడండి. ఇక్కడ అతను ఏం చేస్తున్నాడంటే మసాలా అంటే చికెన్కి మసాలా కోటింగ్ ఇచ్చి జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి శాంపుల్ ఇస్తున్నారు. దేనికి ఆ శాంపుల్ కస్టమర్కి అంటే ఇక్కడ ఉండేది మొత్తం కూడా చికెన్ మసాలా ప్యాకెట్లు అన్నమాట. అరకిలో 120 రూపాయలు, అది హాఫ్ కిలో వరకు వెయిట్ ఉంటుంది, 120 రూపాయలు అనమాట. అంటే చూడండి, ఇది యాక్చువల్లీ ఇది కొనడానికి అంటే టేస్ట్ చూడండి అని జనాలకి ఇస్తున్నాడు. టేస్ట్ చూసి తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. ఇది మార్కెటింగ్ స్ట్రాటజీ అంటే ఇదే అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు నార్మల్గా చూడండి, మీరు అమెజాన్లో టాటా సంపన్ చూసుకుంటే మీకు 100 గ్రాములు అవి మీకు 60-70 రూపాయలు ఉంది. అదే ఎవరెస్ట్ చూసుకున్నారనుకోండి, 100 గ్రాములు 100 రూపాయల వరకు ఉందన్నమాట, 95 రూపాయలు ఎంతో ఉంది ఎవరెస్ట్. ఇలాగా అమ్మ అని, ఆచి అని ఇలా రకరకాల పేర్లతో మీకు బ్రాండ్ కూల్ అని రకరకాల బ్రాండ్ అయితే లభిస్తుందన్నమాట ఆన్లైన్లో. కాకపోతే వాళ్ళ రేట్ చూడండి, ఇప్పుడు 100 రూపాయలు అనేది 100 గ్రాములు 100 రూపాయలు ఎక్కడ ఉంది, 100 గ్రాములు 60 రూపాయలు ఎక్కడ ఉంది. వాళ్ళ లెక్క ప్రకారం ఎంత చాలా ఎక్కువ అన్నమాట. వీళ్ళు అరకిలో 120కే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు 100 రూపాయలు 60 రూపాయలు వేసుకోండి, టాటా సంపన్ 100 గ్రాములు 60 రూపాయలు అంటే 500 గ్రాములు ఎంత, 300. 300 రూపాయలు వాళ్ళు అమ్మేది మార్కెట్లో. అదే వీళ్ళు హోమ్ మేడ్ అనమాట. చక్కగా వాళ్ళు సొంత తయారీ, ఫుడ్ లైసెన్స్ తీసుకొని చక్కగా 120కి ఇస్తున్నారు. 120కి ఇచ్చినా కూడా లాభం వస్తుందని అంటే వాళ్ళకి లాభం లేకుండా ఇవ్వరు కదా. సో ఎంతో కొంత ఖచ్చితంగా లాభం అనేది ఉంటాయి. కనీసం ఒక ప్యాకెట్ మీద 30 రూపాయలైనా ప్రాఫిట్ ఉండాలి, ఉంటేనే వాళ్ళ కష్టానికి ఫలితం ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలా షాప్స్ కూడా వేయొచ్చు అన్నమాట వాళ్ళు. ఇప్పుడు ఇది మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫుడ్ లైసెన్స్ తీసుకొని చక్కగా ఈ మసాలా, చికెన్ మసాలా, ఇప్పుడు నేను మీకు చాలా ప్యాకెట్స్ చూపిస్తున్నా, ఎందుకంటే అది ఓన్లీ చికెన్ మసాలా మాత్రం కాదు. ఇప్పుడు అతని కాన్సెప్ట్ ఓన్లీ చికెన్ మసాలా అయి ఉండొచ్చు. ఇప్పుడు నేను చూపించేది మొత్తం కూడా అన్నీ ఉన్నాయన్నమాట. చికెన్ మసాలా ఉంది, మటన్ మసాలా ఉంది, మీకు సాంబార్ మసాలా ఉంది. చూడండి, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. నార్మల్ కర్రీ మసాలా ఉంది. సో రకరకాల మసాలా వాళ్ళు ఇది కాకుండా మిరియాల పొడి, ధనియాల పొడి ఇవన్నీ కూడా ఈ విధంగా ప్యాకింగ్ చేసి బ్రాండింగ్ చేస్తున్నారు. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఫ్రెండ్స్. మీలో ఎవరైతే బిజినెస్ ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలి అంటే మీకు ఫుడ్ లైసెన్స్ కూడా 5,000 లోపే ఉంటుంది, ఓకేనా? సో ఫుడ్ లైసెన్స్ GST అంటే 7-8 వేలు లోపే ఛార్జ్తో సహా, అంటే మనం ఫీజు ఇస్తాం కదా, ట్యాక్స్ కన్సల్టెంట్కి ఫీజు తీసుకుంటారు కదా, సో అవన్నీ కలిపే 7-8 వేలు లోపే అయిపోతుంది.
కొంతమంది 10,000 అలా తీసుకొని చేసిస్తారనమాట. చక్కగా రెండు మీరు చేసుకుంటే మీ ఓన్ బ్రాండ్ మీద ఇవి తయారు చేయొచ్చండి. ఏం లేదు, కమర్షియల్ మిక్సీ ఉంటుంది, పెద్ద మిషన్ కూడా అవసరం లేదు. నేను ఏమంటున్నానంటే కమర్షియల్ మిక్సర్, మీరు నార్మల్ మిక్సీ కాదండి, నార్మల్గా ఇంట్లో యూజ్ చేస్తాం కదా మిక్సీ, అవి కాదు. ఎందుకంటే హెవీగా యూజ్ చేసినప్పుడు అవి రిపేర్ వస్తాయి మనకి, అంటే హెవీగా కొట్టాలి కదా, పౌడర్ కొట్టి ప్యాక్ చేయాలి కదా. కనుక మీరు ఏం చేయాలి అంటే చక్కగా కమర్షియల్ మిక్సీ అని అమ్ముతారండి. అది యాక్చువల్లీ హోటల్కి యూజ్ చేస్తారనమాట, పెద్ద హోటల్స్కి. చిన్న చిన్న హోటల్స్ నార్మల్ మిక్సీ పెట్టుకొని ఉంటారు. పెద్ద హోటల్ హెవీగా చట్నీ ఫాస్ట్గా వేయాలంటే ఆ మిక్సీ యూజ్ చేస్తారు. అది మసాలా ఐటమ్స్ కావచ్చు, దేనికైనా కూడా హెవీగా ఉంటుంది. మోటార్ కూడా హెవీ మోటార్ ఇచ్చి ఉంటారనమాట కమర్షియల్కి. అవి తీసుకోండి. అవి తీసుకున్నారనుకోండి, లేకపోతే మీకు ఈ spices పౌడర్ కొట్టేదానికి కూడా అమ్ముతారు. ఏది ఈ పౌడర్ చేయడానికి కూడా, spices పౌడర్ చేయడానికి అని చెప్తే వాళ్ళే ఇస్తారు మీకు చక్కగా. మీకు సిటీలో దొరుకుతాయండి. మీరు హైదరాబాద్, మీకు మీ ప్రాంతం, మీ జిల్లా కేంద్రంలో దొరుకుతాయి ఇటువంటివి. లేదు మీకు తెలియట్లేదు మీ జిల్లా కేంద్రం అంటే చక్కగా ట్రైన్ ఎక్కి విజయవాడ వన్ టౌన్ వచ్చేసి ఎవరిని అడిగినా చెప్తారు. Vijayawada one town Kaleshwar market ఏరియాలో దీనికని సపరేట్ ఏరియా ఉందన్నమాట. మీకు హోటల్కి కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అక్కడికి వెళ్తే కమర్షియల్ మిక్సీ వాళ్ళే ఇచ్చేస్తారు ఈ విధంగా. లేకపోతే spices పౌడర్ చేయాలండి, పెద్ద మొత్తంలో పౌడర్ చేయాలంటే ఎంత కెపాసిటీ అని అడుగుతారు, దానికి తగ్గట్టు వాళ్ళు చూపిస్తారు. చూడండి, చూసిన తర్వాత మీరు తీసుకోండి. షాపుల్లోనే చెప్తున్నా, నేనేం సపరేట్గా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొనమని చెప్పట్లే. హోటల్కి కావాల్సిన సామాన్లు మొత్తం అక్కడ అమ్ముతుంటారు. అంటే హోటల్కి ఏమేమి కావాలో A to Z అటువంటి షాపులు బోల్డ్ అని ఉన్నాయి. అంటే గ్రైండర్లు, మిక్సీలు ఇవన్నీ కూడా. సో అటువంటి చోట ఇవి లభిస్తాయి అన్నమాట. తీసుకొని వచ్చేసి మీరు ఆల్రెడీ అంటే ఒక సీలింగ్ మిషన్ అక్కడే అమ్ముతారు. సీలింగ్ మిషన్ అంటే 2000, 2500, 3000, మంచి బ్రాండ్, మంచి కంపెనీ తీసుకోండి. సీల్ చేసేది అంటే మీరు హోటల్లో భోజనం సిల్వర్ కవర్లో రైస్ ప్యాక్ చేస్తారు కదా, అంటే మీకు బిర్యానీ కావచ్చు, రైస్ కావచ్చు, ఒక సిల్వర్ ప్యాకింగ్లో, ఎందుకంటే వేడి బయటికి వెళ్లకుండా అక్కడ సీలింగ్ మిషన్ యూజ్ చేస్తారు. అవే అన్నమాట. అది 2500, 3000 ఉంటాయి. మంచిదైతే, తక్కువలో ఉండేది పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. సో మంచిది తీసుకోండి, అంతే సరిపోతుందన్నమాట. అంటే మొత్తం మీ దగ్గర ఒక పెట్టుబడి అంటే ఒక అంటే మీరు ఈ మసాలా ఐటమ్స్ కొనాలి కదా, అంటే అన్నీ కూడా spices మొత్తం కూడా మీరు తీసుకొని రావాలి. కనుక ఆ spices కాకుండా అనుకుంటే మీరు ఒక 30,000 రూపాయలు చేతిలో పెట్టుకొని ఫస్ట్ ఆ spices కి సపరేట్గా మీరు అమౌంట్ అనేది పెట్టుకోవాలి. అది మీరు ఎంత పెట్టుకుంటారు, స్టార్టింగ్ ఒక 50,000 60,000 పెట్టుకొని ఫస్ట్ spices మొత్తం తండి. నేనేమంటున్నానంటే ఎక్కువ ఖరీదైంది తగ్గించేసుకొని తక్కువ దొరికేది ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా చేసేది అదే, కాకపోతే బయట చెప్పరు అంతే. ఇప్పుడు మీరు ఆ మసాలా కొడుతున్నారు అనుకోండి, దాంట్లో కాస్ట్ ఇప్పుడు ఎక్కువ కాస్ట్, ఇప్పుడు బ్లాక్ పెప్పర్ ఉంది, దాన్ని కాస్త యాడ్ చేయాలంటే అది కాస్త కాస్ట్ ఎక్కువ ఉందనుకోండి, దాన్ని తగ్గించేస్తారు. ఈ దాల్చిన చెక్క తక్కువ రేటుకే దొరుకుతున్నాయి, కాస్త అంటే అన్ని కొద్ది కొద్దిగా. ఇప్పుడు ధనియాలు ఉన్నాయి, ఆ ధనియాలు కాస్త పెంచేస్తారనమాట. సో మరీ ఎక్కువ అయిపోయినా మసాలా టేస్ట్ రాదు, చాలా సరిగా ఉండదన్నమాట ఆ కాంబినేషన్ అనేది మొత్తం మిక్స్ చేసినప్పుడు. కనుక అది ఏది ఎక్కువ వేయాలి తక్కువ వేయాలి అనేది ఆ రేట్ని బట్టి కాస్త మెషర్ చేసుకొని మీరు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కనుక అందరు చేసేది అదే. మీరు ఈ spices మొత్తం కూడా హైదరాబాద్లో ఫస్ట్ తెచ్చుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను. అదే మీరు ఒక 3-4 లక్షలు పెట్టుకొని దిగుతున్నారనుకోండి, అప్పుడు మీరు కరీబౌలికి వెళ్ళిపోవచ్చు, ఢిల్లీలోని కరీబౌలి. ఆ కరీబౌలి అనేది ఏషియాలోనే అతిపెద్ద స్పైస్ మార్కెట్. మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా ఒకటండి, గూగుల్ కూడా చేయండి కరీబౌలి స్పైస్ మార్కెట్ అని. ఏషియాలోనే చాలా పెద్దది, ఇండియాలో కాదు ఏషియాలోనే. కనుక అక్కడ నుంచి మీరు తేవచ్చు. అక్కడైతే first quality, second quality, third quality ఇలా ఉంటుంది అనమాట. పౌడర్ కొట్టడానికి ఏముంది, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా వాడచ్చు, పౌడర్కే కదా, మొత్తం పొడి అయిపోతుంది కదా. సో కనుక మీరు అక్కడ డైరెక్ట్గా వెళ్ళి అక్కడ నుంచి కూడా తేవచ్చు. ఒక 2-3 లక్షలు కానీ పెట్టుకున్నారంటే మీరు spices కూడా ఇక్కడ హోల్సేల్ చేసుకుంటా ఇటువంటి గరం మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, garam masala, chicken masala, mutton masala, curry masala, next మీకు సాంబార్ మసాలా, ఇలాగా రకరకాల మసాలా పౌడర్స్ ఏవైతే ఉన్నాయో అవి నీట్గా ప్యాక్ చేయొచ్చండి. నెక్స్ట్ మీకు కావాల్సింది ఈ స్టార్టింగ్ మీరు సీలింగ్ మిషన్ యూజ్ చేసుకోవచ్చు. ప్యాకింగ్ చేసే మిషన్ తీసుకోవాలి అనుకుంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అప్పుడు మీరు 1.5 లక్షలు ఆ మిషన్కే పెట్టుకోవాల్సి ఉంటుంది ప్యాక్ చేయడానికి. సో ఎవరైనా ఆ మిషన్ పెట్టుకునే ప్యాక్ చేస్తారు, మీరు మాత్రం కాదు, ఎవరైనా. కాకపోతే ఇన్వెస్ట్మెంట్ పెద్దది. సో మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నాయి అనుకోండి, అటువంటి మెషిన్కి వెళ్ళొచ్చు. ఏది ప్యాకింగ్ మిషన్కి, ఆటోమేటిక్ ప్యాకింగ్ మిషన్కి. అప్పుడు మీ ఓన్ బ్రాండ్ మీద ఆ రోల్ వచ్చేస్తుంది అనమాట. ప్యాకింగ్ చేసే ఆ కవర్ రోల్ మీ బ్రాండ్ మీద మీరు ఏది పెడుతున్నారో. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆర్కే మసాలా అని పెట్టారనుకోండి, ఆ ఆర్కే మసాలా అనే మీద ఆ కవర్ రోల్ వచ్చేస్తుంది. ఆ రోల్ ఆ మిషన్లో పెట్టారంటే సేమ్ దాంట్లో మనము ఎంతకి అంటే మనం ఎంత కొలతల్లో ప్యాక్ చేయాలని పెడుతున్నామో ఆ క్వాంటిటీలో అవి ప్యాక్ చేస్తాయి. అది ఆటోమేటిక్ మెషిన్, అది 1.5 లక్ష అవుతుందన్నమాట. అప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ ఈజీగా 7 to 8 lakhs అయిపోతుంది. ఇది కాకపోతే మంచి ప్రాఫిట్ వస్తుంది, అన్నీ ప్యాకింగ్ చేసుకోవచ్చు ఆ మిషన్ పెట్టుకొని. కాకపోతే అప్పుడు దానికే మీరు 1.5 లక్ష పెట్టుకుంటున్నారు కనుక, ఇవన్నీ ఆల్రెడీ నేను వేరే చోట కూడా చూశాను ఈ విధంగా ప్యాకింగ్ చేయడం. వాళ్ళైతే ఒక మిషన్ పెట్టుకున్నారు, ఎక్కువ లేడీస్ ఉన్నారు, చక్కగా ఈ ప్యాకింగ్ చేసి దాన్ని ఒక అట్ట బాక్స్లో వేసి ప్యాక్ చేయడం. ఎందుకంటే మీరు డీలర్స్ అంటే డీలర్షిప్ ఇవ్వచ్చు అనమాట. ఏది మీ ఓన్ బ్రాండ్ మీద ఆ విధంగా ప్యాకింగ్ చేశారంటే, ఎందుకంటే అది టాటా సంపన్న, ఆశీర్వాద్ ఇలా వాళ్ళు ఎలా బ్రాండింగ్ చేస్తున్నారో ఆ క్వాలిటీలో ఉంటుంది కనుక అప్పుడు డీలర్షిప్ వేయచ్చు. అలా కాకుండా మీరు సీలింగ్ మిషన్లో నార్మల్గా 3000 రూపాయల మిషన్ తీసుకొని దాంట్లో సీల్ చేశారంటే మాత్రం మీరు తిరిగి షాప్స్కి వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏది అన్ని షాప్స్కి, లేకపోతే ఆల్రెడీ తిరిగి వేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక చిన్న మార్జిన్ పెట్టుకొని మీరు వాళ్ళకి ఇచ్చేస్తే పెద్ద మొత్తంలో ప్రాఫిట్ మార్జిన్ ఇస్తే హోల్సేలర్కి, రిటైలర్కి అలా మీరు మొత్తం మార్కెట్లోకి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఏది వీటిని. సో మీకుండే రెండు ఆప్షన్ ఉంది మార్కెటింగ్కి. ఒకటి, మీరు నార్మల్ సీలింగ్ మిషన్తో ఇంట్లోనే ప్యాకింగ్ చేశారంటే మాత్రం మీరు తిరిగి వేసుకోవాలండి. లేదు అనుకుంటే మీరు బ్రాండింగ్ చేయాలి అనుకుంటే మాత్రం ఆ మిషన్, ప్యాకింగ్ మిషన్ 1.5 లక్షలు. అలా అనుకున్నప్పుడు మీరు డీలర్షిప్ డైరెక్ట్గా మీరు యూట్యూబ్లో ప్రమోషన్ ఇవ్వచ్చు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, మీకు ఫేస్బుక్ దేంట్లో అయినా ప్రమోషన్ ఇవ్వచ్చు. ఇలా మేము ఈ ప్రాంతంలో, మీది వరంగల్ అనుకోండి, వరంగల్లో మేము కొత్తగా స్టార్ట్ చేశామండి, ఇది తయారీ మంచి క్వాలిటీ ఉంది, మేము ఇంత అంటే పర్సంటేజ్లో ఒక 20% 30% మార్జిన్ ఇస్తున్నాము, మా దగ్గర ఎవరైతే డీలర్షిప్ తీసుకుంటున్నారో వాళ్ళకి కొన్ని రకాల మసాలా ఐటమ్స్ మీద 60 to 70% కూడా మార్జిన్ ఇస్తున్నామండి అని చెప్పాలన్నమాట. అలా ప్రమోషన్ ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్ ఎవరైతే వాళ్ళ ప్రాంతంలో తీసుకోవాలని మీ ఆలోచన వాళ్ళకు ఉన్నాయో వాళ్ళు వచ్చి ఆటోమేటిక్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. అలా పెద్ద మొత్తంలో మీరు అంటే 50,000కి 1,00,000 రూపాయలకి సేల్ చేయొచ్చు. ఒక ఏరియా తీసుకున్నారనుకోండి, ఇప్పుడు కడపకి తీసుకుంటున్నారు, కడపకి తీసుకుంటున్నారంటే వాళ్ళు 50,000 1,00,000 రూపాయలు పెట్టి మీ దగ్గర సరుకు తీసుకుంటారనమాట. అలా తీసుకున్నప్పుడే వాళ్ళకి దానిపైన ఒక 30,000 40,000 మిగులుతుంది. అలా కాకుండా 5,000 రూపాయలు 10,000 రూపాయలు పెట్టి తీసుకుని వెళ్తే వాళ్ళకి ఏమీ మిగలదనమాట. కనుక అది కూడా మీరు చూసుకోవాలి. మీరు బ్రాండింగ్ చేయాలి, ఎక్కువ మొత్తంలో సంపాదించాలి అనుకుంటే మాత్రం ఇన్వెస్ట్మెంట్ 8 నుంచి 10 లక్షలు అవుతాయి. ఎందుకంటే ఒకరికి సరుకు 50,000కి 1,00,000 రూపాయలకి ఇస్తున్నారంటే అర్థం చేసుకోండి, ఒక జిల్లాలో ఒక నలుగురు ఐదుగురు వచ్చారనుకోండి, వాళ్ళకే మీరు ఒక 2.5-3 లక్షల రూపాయలు సరుకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వాలంటే మీకు ఎంత spices కావాలి, సో పెద్ద మొత్తంలో కావాలి. అటువంటప్పుడు మీరు హైదరాబాద్లో కాకుండా డైరెక్ట్గా మీరు ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. కరీబౌలి అంటే KHARI space ఇచ్చి BAOLI, కరీబౌలి స్పైస్ మార్కెట్ అని కొట్టండి. మీరు యూట్యూబ్లో కొట్టినా గూగుల్లో కొట్టినా ఆటోమేటిక్గా మీకు దాని గురించి అక్కడ రేట్స్ మొత్తం తెలుస్తాయి. కాకపోతే మీరు యూట్యూబ్లో నార్మల్ రేట్స్ చెప్తూ ఉంటారు, మీరు డైరెక్ట్గా వెళ్తే వాళ్ళు చూపిస్తారనమాట అక్కడ. సో చాలా పెద్దదండి, కొన్ని కిలోమీటర్లకి spices అమ్ముతుంటారు, కొన్ని కిలోమీటర్లకి అసలు ఎంత అంటే అంత రోడ్ పైన పెట్టి. అంటే నేను వెళ్ళాను అనమాట, వెళ్ళి చూసే చెప్తున్నాను, ఆ స్పైస్ మార్కెట్ చాలా చాలా పెద్దది. కనుక అక్కడ నుంచి అంటే మీరు లక్షల్లో తీసుకోవాలంటే అక్కడ నుంచి తీసుకొని వచ్చేయచ్చు. మన సౌత్లో హైదరాబాద్లో ఉంది, కర్ణాటకలో ఉన్నాయి, బెంగళూరులో ఉంది, కేరళలో ఉంది.
తమిళనాడు వైపు కన్యాకుమారి, నాగర్కోవిల్ ఇటువైపు ఉన్నాయన్నమాట. సో ఉన్నాయి, కాకపోతే మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్ హైదరాబాద్ నుంచి తెచ్చుకోండి, తర్వాత మీరు ఢిల్లీ వెళ్ళొచ్చు అనమాట. ఇన్వెస్ట్మెంట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇది ఒక మంచి బిజినెస్ అండి. ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఏదేదో బిజినెస్ ట్రై చేస్తూ ఉంటారు. ఇటువంటి వ్యాపారాలంటే డైలీ ఇంటికి అవసరం అవుతుంది కదా, కనుక ఖచ్చితంగా ప్రజలు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కడప నుంచి ఒక 50,000కి మీకు మీ దగ్గర ఈ మసాలా ఐటమ్ ఆర్డర్ పెట్టారనుకోండి, ఒక 10 రకాల మసాలా, ఆ 10 రకాల మసాలాలు ఆయన తీసుకొని వెళ్ళి చిన్న చిన్న షాప్స్కి వేసేసాడంటే మళ్ళీ ఆయనకు అవసరం అవుతుంది, మళ్ళీ తీసుకొని వెళ్తాడనమాట. నెలకు ఒకసారి 50,000 సరుకు తీసుకొని వెళ్ళిన అతను అతనికి మంచి మార్జిన్ వస్తుంది, 60 అంటే ఒక 30,000 అలా. ఎందుకంటే 60 to 70% ఇవ్వచ్చు, నిజం చెప్పాలంటే 100% ఇవ్వచ్చు. ఎవరైనా ఎక్కువ మార్జిన్ ఇస్తారండి. మీరు ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకుంటున్నారు అనుకోండి, వాటర్ బాటిల్ 10 రూపాయలది ఉంటుంది చూడండి, చిన్న బాటిల్ హాఫ్ లీటర్ ఎంత అనుకున్నారు, అది 5 రూపాయలకి వేస్తున్నారు. 20 రూపాయల బాటిల్ ఎంత అనుకున్నారు, 11 రూపాయలకి వేస్తున్నారు. అంటే ఎంత ప్రాఫిట్, 9 రూపాయలు మార్జిన్ ఇస్తున్నాడు. అంటే 80%, 20 రూపాయల బాటిల్ మీద 80% ఇస్తున్నారు మార్జిన్. కనుక మీకు అది అర్థం అవ్వాలి. ఇప్పుడు చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్ 20 రూపీస్ది వస్తుంది చూడండి, అది ఎంత మీరు డీమార్ట్లోకి వెళ్ళినా కూడా అది 15 రూపాయల చొప్పున 15 రూపాయలు 60 పైసలు చొప్పున డీమార్ట్లో ఇస్తున్నారు. అంటే ఒకటి వేసుకుంటే అక్కడ ఉంటుంది చూడండి, ఇన్ని బాటిల్స్ ఉన్నాయి దీంట్లో, 10 బాటిల్స్ ఎంతో ఉంటాయి. సో అంటే వాళ్ళకు కూడా ప్రాఫిట్ ఉండాలి కదా, అంటే వాళ్ళకి ఎంత పడుద్ది, ఒక 12 రూపాయలు 11 రూపాయలకి ఇస్తారేమో ఎవరు, కూల్ డ్రింక్ కంపెనీలు. కనుక ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. నేను 80%, 100%, 70% అంటే అంతంత ఉండదు, 5-10% ఉంటుంది అంటున్నారు. 5-10% దేంట్లో ఉంటాయి, గోల్డ్లో ఉంటాయి, గోల్డ్ బిజినెస్ ఉంటాయి కదా దాంట్లో. కనుక నేను చెప్పింది విని కళ్ళు మూసుకొని దిగమని నేను చెప్పట్లే ఈ బిజినెస్లో. ఫస్ట్ మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. గ్రౌండ్ రీసెర్చ్ చేస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతుంది. ఫస్ట్ స్పైస్ అంటే మీ అన్ని spices దొరికే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, చాలా యూట్యూబ్లోనే అడ్రస్లు ఉన్నాయి చూడండి. ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఎంత పౌడర్ కొడితే మనకి ఎంత లాభం ఉంటుంది, మార్కెట్లో ఏ ఏ మసాలా ఎంతెంతకి అమ్ముతున్నారు, అత్యంత తక్కువ ధరకి ఏది దొరుకుతున్నాయి, అంతకన్నా తక్కువ ధరలో మనం ఇవ్వగలమా, ఇవన్నీ చూడండి. ఎందుకంటే విన్నప్పుడు ఈజీగా ఉండొచ్చు, ప్రాక్టికల్గా దిగేటప్పుడు కష్టంగా అనిపించవచ్చు. మీకు అనుభవం లేకపోయింది అనుకోండి, మార్కెటింగ్ ఎలా చేయాలి ఏంటి అని అది అంటే ఇబ్బంది అవుతుంది అనమాట. అనుభవం ఉన్నోళ్ళని కూడా తోడు పెట్టుకోండి, పక్కన పెట్టుకొని జాబ్లోకి చక్కగా ముందుకు వెళ్ళండి.